కాకుమాను మండలంలో ఈ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ ఏదైతే వాళ్ళ న్యాయమైన కోరికల కోసం గత వారం రోజులుగా నిరసన దీక్ష చేస్తున్నారో, ఇక్కడికి ఈ రోజున జనసేన పార్టీ అలాగే మా మిత్రపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీలతో కలిసి ఇక్కడికి వచ్చి వాళ్ళకి సంఘీభావం తెలిపి వాళ్ళకి ధైర్యం చెప్పడం జరిగింది. దుర్మార్గంగా ఆలోచిస్తున్న ప్రభుత్వం ఇవాళ. ఆ రోజున ప్రతిపక్షంలో రోడ్లంతా తిరుగుతున్నప్పుడు నువ్వు ఇచ్చిన మాటే పక్క రాష్ట్రం కంటే మీకు ఎక్కువ జీతం ఇస్తానని చెప్పాడు, మాట ఇచ్చాడు. ఆ మాటకి కట్టుబడి ఉండాలి. కానీ ఇవాళ మాట తప్పి మడం తిప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మాట తప్పేమని చెప్పేసి వాళ్ళు రోడ్డు మీదకి వస్తే దాన్ని కూడా నిర్బంధాల మధ్య వాళ్ళ వాళ్ళ ఏదైతే సెంటర్లు ఉన్నాయో ఆ సెంటర్ తాళాల పగలు కొట్టి వాళ్ళు వెళ్తున్నారట. అంటే ప్రభుత్వమే ప్రభుత్వం బిల్డింగులు తాళాల పగలు కొట్టడం అనేది ఎక్కడ ఎనగం. ఈయన చెప్తూ ఉంటాడు ఎక్కడా లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో చేస్తున్నామని చెప్తారు. కరెక్ట్, మేము కూడా అదే చెప్తున్నాం, ఎక్కడ లేని విధంగానే వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన సాగుతుంది. అందుకని ఈ పరి పరిపాలన తక్షణమే సాగనంపాలనే ఒక ఉద్దేశంతో ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా వచ్చారు. ఈ ముఖ్యంగా ఇవాళ ఏదైతే ఇక్కడ మేము సంఘీభావం తెలుపుతాకొచ్చామో వాళ్ళ కోరికలను తక్షణమే తీర్చాలి, వాళ్ళ డిమాండ్లు తక్షణమే తీర్చాలి. లేని పక్షంలో జనసేన టీడీపీ ఒక ప్రణాళికతో వీళ్ళ కోసం మేము కూడా రోడ్డు మీదకి వచ్చేదాకా తెచ్చుకోవద్దని చెప్పేసి గవర్నమెంట్ హెచ్చరిస్తున్నాం. అట్లాగే నిన్న ఆ బొబ్బిలి ఎమ్మెల్యే గారు ఏదో ఆడవారి పట్ల నోరు జారి మాట్లాడంటే దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. అరే బాబు, నువ్వు లక్షల లక్షలు తీసుకుంటేనే వీళ్ళకి ఇస్తున్నది జీతం ఏమీ లేదు. ఇవాళ పదకొండు వేలు ఇస్తుంటే ఆ పదకొండు వేలలో వాళ్ళు తీసుకొచ్చే సరుకులకి మిగట్ల రెండు వేల నుంచి మూడు వేలు ఒక్కొక్క సెంటర్లో వాళ్ళకి అప్పులు అవుతున్నాయంట. మరి కానీ ఏ రకంగా అప్పులు లేకుండా లక్షల జీతం తీసుకునే నీకెంత బలవాలి? వాళ్ళ వాళ్ళకి అప్పులు చేసే వాళ్ళకి బలిసిందని నువ్వు మాట్లాడుతున్నావు అంటే లక్షల లక్షలు నువ్వు ప్రభుత్వం నుంచి తీసుకుని దోసుకుంటున్నావు, నీకెంత బలిసి ఉండాలి నీకు? పూర్తిగా తప్పు నువ్వు మాట్లాడింది ఎమ్మెల్యే గారు. వెంటనే వీళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్పి నువ్వు మాట్లాడిన మాటలు వాపస్ తీసుకోలేని పక్షంలో నీ ఇంటికి ధర్నా చేయాల్సి వచ్చిన పరిస్థితి కూడా వస్తుంది. మరొకసారి ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఏదైతే ఇవాళ పాపం ఆడవాళ్ళు పిల్లల కోసం మంచి చేద్దామని చెప్పేసి ఉద్యోగంలోకి వస్తే వాళ్ళ పిల్లల్ని కాపాడుకోలేని పరిస్థితుల్లో వాళ్ళ కుటుంబాలు పడినాయి. అది ఎట్లా కూడా ఏ ప్రభుత్వానికి కూడా మంచిది కాదు. తక్షణమే మీరు వాళ్ళ డిమాండ్లు తీర్చండి. లేని పక్షంలో ఖచ్చితంగా వాళ్ళతో మేము పోరాడతాం. రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా మూడు నాలుగు నెలల్లో జనసేన టీడీపీ కూటమిలో ప్రభుత్వం ఏర్పడతాం. వాళ్ళ యొక్క హామీలన్నీ కూడా వాళ్ళకి సమంజసమైనటువంటి ప్రతి ఒక్క కోరికను కూడా ఈ ప్రభుత్వం రానున్న ప్రభుత్వం తీరుస్తుందని వాళ్ళకి ఈ రోజున హామీ ఇవ్వడం కూడా జరిగింది. మరొకసారి ప్రభుత్వాన్ని మేము కూడా అప్పీల్ చేస్తున్నాం, తక్షణమే వాళ్ళు వారం రోజుల నుంచి రోడ్డు మీద కూర్చోవటం శ్రేయస్కరం కాదు. మాట్లాడితే నువ్వు నా అక్కలు నా చెల్లెళ్ళు అంటావు, మరి నీ అక్కలు నీ చెల్లెళ్ళని తీసుకొచ్చి వాళ్ళు రోడ్డు మీద కూర్చోబెట్టావు, అదే నీ సంస్కారం అని చెప్పి జనసేన పార్టీ నుంచి అడుగుతున్నాం. నువ్వు సంస్కారం ఉన్నవాడైతే తక్షణమే వాళ్ళ డిమాండ్లు కూడా నెరవేర్చాలి. లేని పక్షంలో వాళ్ళ తరఫున మేము పోరాడతాం కూడా చెప్తూ జై జనసేన, జై టీడీపీ, జై హింద్.